రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేది ఒకటి ఉందని, వచ్చి చాన్నాళ్ళు అయిపోయిందని, ఈరోజు కూడా ప్రతి కార్పొరేట్ స్కూల్ వాళ్ళ టోటల్ సీట్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేద పిల్లలకి ఉచితంగా ఇవ్వాలని, అంటే ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టించుకోకుండా, I mean Delhi public school దగ్గర నుంచి నారాయణ, చైతన్య మన వీధి పక్కన ఉంటాయి చూడండి, వాటితో సహా ఒక్క రూపాయి కూడా కట్టించుకోకుండా పిల్లలకి ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్ ఫ్రీగా ఇవ్వాలన్న విషయం మీకు కొంతమందికే తెలుసండి. మరి మీ పిల్లవాడిని ఫ్రీగా ఉచితంగా జాయిన్ చేయాలనుకుంటే నేను ఒక మంచి టిప్ చెప్తున్నానండి. నేను చెప్పేదే కాదు, గవర్నమెంటే చెప్పింది. సమగ్ర శిక్ష వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళండి. మార్చి మూడున వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ నెలలో అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే వచ్చేస్తుందా, మీరు ఇలాగే చెప్తారు కదా అంటారు కదా, నేను సహాయం చేసే వాళ్ళ నెంబర్స్ ఇస్తున్నానండి. మంచి ఎన్జిఓలు ఉన్నారు, రైట్ టు ఇన్ఫర్మేషన్ వాడుతున్నారు. మీ పిల్లాడికి పిల్లకి సీట్ అయితే ఖచ్చితంగా ఇప్పించే అవకాశం ఉంది. మిస్ అవ్వకండి, మంచి విషయం కదా.